కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు ప్రధాన గాయకునికి పిల్లన గ్రోవితో పాడదగినది దావీదు కీర్తన యహోవా నా మాటలు చెవినిబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవా నా ఆర్థధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునుకు నీ యుద్ధ చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు పాపము చేయువారందరూ నీకు అసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు యహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించదను యహోవా నా కొరుకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదరు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతి మంతులను ఆశీర్వదించువాడువు నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ఐదవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి